Pushpa the rule success తో సంబరాలు చేసుకోవాల్సిన allu arjun arrest అవటం కలకలం సృష్టించింది. Pushpa two the rule success celebrations కోసం ఢిల్లీ వెళ్లొచ్చిన అల్లు అర్జున్ను ఈ రోజు చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేయడం హాట్ టాపిక్ అయింది. డిసెంబర్ నాలుగు రాత్రి పుష్ప ప్రీమియర్ సందర్భంగా సంధ్యా థియేటర్ వద్ద జరిగిన తొక్కిసలాట కేసులో అల్లు అర్జున్ను చిక్కడపల్లి పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ కేసులో తన తప్పు లేదంటూ అల్లు అర్జున్ ఇప్పటికే హైకోర్టులో పిటిషన్ వేశారు. ఆ కేసు విచారణ ఈ రోజు జరగనున్న నేపథ్యంలో అల్లు అర్జున్ను పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన ఇంటి వద్దనే అల్లు అర్జున్ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. సంధ్యా థియేటర్ తొక్కిసలాటలో ఓ మహిళ మృతి చెందటం, మరో బాబు హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉండటంతో పోలీసులు హీరో అల్లు అర్జున్ పై కేసు నమోదు చేసి ఈ రోజు అరెస్ట్ చేశారు. మరి కాసేపట్లో అల్లు అర్జున్ను కోర్టులో హాజరుపరుస్తారని తెలుస్తోంది.
రెడీ సార్, నాకు కాఫీ అయిపోయింది. నేను చెప్పాను సార్, మీరు ఏం ఆర్డర్ చేయలేదు, నిజం చెప్తా, నేను ఏం ఆర్డర్ చేయలేదు. ఎందుకంటే బట్టలు మార్చుకుంటానికి రూమ్కి వెళ్ళేసి వస్తానంటే మీరు అంటే బయట ఒక మనిషిని పంపించమంటే రూమ్ బయట ఒక పది మంది పెట్టొచ్చారు సార్. నాకు తీసుకెళ్తాం తప్పలేదు, ఇది చేయటం తప్పలేదు, కాదు కదా, ఇదంతా తప్పలేదు. మరీ బెడ్రూమ్ బయటకు వచ్చి బెడ్రూమ్ నుంచి వెళ్ళిపోతాను, జస్ట్ టూ మినిట్స్ ఇవ్వాలంటే చేశారు సార్. అది టూ మచ్ సార్. ఇది మీకు తప్పకుండా నేను చెప్తున్నా, ఇది మంచి విషయం కాదు.
సార్ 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 ఉండండి సార్ సార్ ముందు సార్ ఇక్కడ రండి. Sir sir sir.
మీరు మీరు రండి సార్.
వాళ్ళు కనపడితే కదా.
బాగుండదు, బాగుండదు. అందుకనే అన్న.
మీ మీద లేదు కదా.
ఆ, మీరు మళ్ళీ ఎందుకు సార్?
మళ్ళీ అనవసరంగా మీకు సంబంధం లేకుండా వచ్చింది.
వాళ్ళు మళ్ళీ ఏదేదో రాస్తుంటారు, ఎందుకు సార్?
ఇంకా ఏ క్రెడిట్ వచ్చినా ఇది నా మీద, నా చేతి మీద ఉండాలి.
ఆ.
గుడ్ అయినా బ్యాడ్ అయినా.
వాడిని వాడిని కూడా తీ.